నాకు విద్యాబుద్ధులు నేర్పించిన మా గురువులకి, మీకు విద్యాబుద్ధులు నేర్పిస్తున్న మీ గురువులకి, మా అధ్యాపక బృందానికి అందరికీ కూడా పేరు పేరున ముందస్తుగా గురు పూజోత్సవ దినోత్సవ శుభాకాంక్షలు. Teachers Day wishes to everyone. ఈ పవిత్రమైన వృత్తిలో ఉన్న ప్రతి గురువుకు, మనలో మనకు తెలిసిన విషయాన్ని పక్క వాళ్ళకి తెలియజెప్పే గుణమున్న ప్రతి గురువుకి, అలాంటి మనసున్న ప్రతి వ్యక్తికి గురువుగా భావించి వాళ్ళందరికీ కూడా గురు పూజోత్సవ దినోత్సవ శుభాకాంక్షలు. క్లాస్ రూమ్లో ఉండే గురువు ఒక్కరే కాదు, మంచి చెప్పే మీ తల్లిదండ్రులు, మీ అక్క చెల్లెళ్ళు, మీ తోబుట్టువులు, మీ బంధువులు, మీ చుట్టుపక్కల ఉండే సమాజం, మీకు మంచి నడవడిక నేర్పించే ప్రతి వ్యక్తి, ప్రతి వ్యవస్థ గురువు. అలాంటి గురువు దగ్గర నుంచి మీరు జ్ఞానాన్ని స్వీకరిస్తే ప్రపంచంలో ఒక గొప్ప స్థానానికి వెళ్తారు. ఈరోజు ప్రపంచంలో ఏ దేశ అధ్యక్షుడైనా, ఏ దేశ ప్రధానమంత్రి అయినా, ఎంత గొప్ప వృత్తిలో ఉన్నా వాళ్ళలో జ్ఞానం అనే తృష్ణని, జ్ఞానాన్ని పెంచే వ్యక్తి గురువు మాత్రమే. మరి అలాంటి గురువుకు మనం సంవత్సరంలో ఒకరోజు ప్రత్యేకంగా వారి పేరు మీద ఇలాంటి గురు పూజోత్సవాలని జరుపుకుంటున్నాం. మీకు తెలుసా, ఒక్కొక్క గురువు తన జీవిత కాలంలో తక్కువలో తక్కువ 3000 మందికి విద్యాబుద్ధులు నేర్పించి వాళ్ళని ఒక గొప్ప స్థాయికి తీసుకెళ్తాడు. 3000 మందికి. మనం 10 సార్లు మీ తమ్ముడు అన్నో, మీ చెల్లె అక్కనో రెండోసారో మూడోసారి తెలిసిన విషయాన్ని అడిగితేనే చెప్పడానికి చీకాకు పడతారు, అవునా? కోపం వస్తుంది, ఫ్రస్ట్రేషన్ వస్తుంది, ఎన్నిసార్లు అడుగుతావని చెప్పేసి చీకాకు వస్తుంది. కానీ ఒక గురువు తన జీవిత కాలంలో 3000 మందిని విద్యాబుద్ధులు నేర్పించి ఒక గొప్ప స్థాయికి తీసుకొస్తాడు. మరి ఈ భారతదేశ సంపదలో తక్కువ జీతంతో తను పనిచేస్తూ కూడా, తక్కువ వేతనంతో పనిచేస్తూ కూడా గొప్ప గొప్ప వేతనాలు వచ్చే కంపెనీలకి పెద్ద స్థాయి వ్యక్తులను కూడా తయారు చేసే శక్తి గురువుకు మాత్రమే ఉంది. మరి అలాంటి గురువుని మన భారతదేశ ఇతిహాసాలు, సాంస్కృతిక ప్రకారం గొప్ప స్థాయినిచ్చి భగవంతుడి కన్నా, అంటే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అంటే విష్ణువు, మహేశ్వరుడు, అన్ని దేవతల కన్నా కూడా గురువు అనేవాడు చాలా గొప్ప స్థాయిలో ఉంటారు. అందరి భగవంతుళ్ళందరినీ కూడా మీరు గురువులో చూసుకోవాలి. మీరు గురువును ప్రేమిస్తే, గురువును పూజిస్తే దేవుళ్ళందరినీ పూజించినట్టే. ఆ భక్తి భావాన్ని భగవంతుని ముందు మీరు ఎలాంటి భక్తి భావంతో ఉంటారో గురువు ముందు కూడా అదే భక్తి భావంతో ఉన్నప్పుడే మీకు మంచి విద్యాబుద్ధులు వస్తాయి.
గురువులో ఉన్న జ్ఞానం అనేది మీలో ప్రవహిస్తుంది. మీరు గొప్ప స్థాయికి, మీరు కలలు కన్నా గొప్ప స్థాయికి, ఉన్నత స్థాయికి చేరుకుంటారు. మరి తరగతి గదిలో పాఠ్యపుస్తకాల్లో ఉన్న విద్య చెప్పడమే కాదు, గురువు మీకు క్రమశిక్షణ అంటే జీవిత విలువలు, ఎలా బ్రతకాలి, ఎలా ఉండాలి, ఈ సమాజంలో గెలవాలంటే ఏం చేయాలి అనే విషయాల్ని, జీవిత పాఠాలని, జీవిత విలువల్ని పాఠ్యపుస్తకాలతో పాటు ఇవన్నీ మీకు నేర్పించి మిమ్మల్ని ఒక ఉన్నత వ్యక్తిత్వం గల వ్యక్తిగా ఈ దేశానికి, సమాజానికి అందించే గొప్ప పని చేస్తున్నారు గురువులు ఈరోజు. మరి అలాంటి గురువుకి మీరందరూ కూడా క్రమశిక్షణతోటి చెప్పిన విధంగా నడుచుకొని మీరంతా మీరు కలలు కనేటట్టు, మీ తల్లిదండ్రుల కలలు కన్నా గొప్ప స్థాయికి చేరాలని చెప్పేసి మరొకసారి కోరుకుంటున్నా. అలాగే మనం మొన్న 15th August రోజు మొబైల్ ఫోన్ చూడకూడదు, చూడని వాళ్ళకందరికీ కూడా ఒక స్టార్ మార్క్ వేసుకొని ఆ స్టార్ మార్క్తో వచ్చిన ఎక్కువ మంది వచ్చిన పిల్లలకి, ఎక్కువ స్టార్స్ వచ్చిన వాళ్ళకి మనం బహుమతులు ఇద్దాం అనుకున్నాం. మరి నిజంగా మీరు అందరూ కూడా ఇంటి దగ్గర ఆ విషయాన్ని పాటిస్తున్నారా? సౌండ్ రావట్లేదు. నా వరకు అయితే క్లాస్లో ఉన్న 30 మందికి 30 మంది అన్ని స్టార్లు తెచ్చుకొని అందరూ కూడా గిఫ్ట్లు తీసుకోవాలని ఉంది. అందరూ తీసుకుంటారా? కొంతమందే తీసుకుంటారా? Very good. మన స్కూల్లో టీచర్లు చెప్పిన విషయాన్ని ఇలాంటి విషయాలన్నింటినీ కూడా పద్ధతిగా నేర్చుకొని మంచి పౌరులుగా, చెడు అలవాట్లకు దూరంగా ఉంటూ మంచి స్థాయిలో స్థిరపడాలని కోరుకుంటూ, అలాగే టీచర్స్ కూడా మీరు ప్రతి వ్యక్తికి తన అభిమాన టీచర్ ఉంటాడు. తన నర్సరీలో జాయిన్ అయినప్పటి నుంచి తను పీజీ చేసే వరకు ప్రతి ఒక్కరికి ఒక స్టేజ్లో మిమ్మల్ని అడిగితే మీ ఫేవరెట్ టీచర్ ఎవరు అంటే ప్రతి ఒక్కరు ఒక టీచర్ పేరు చెప్తారు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఉంటారు అట్లా. అలాగే మీరు కూడా మీ క్లాస్ రూములో మీరు జీవితకాలంలో చెప్పే స్టూడెంట్స్ వాళ్ళ జీవితంలో ఎప్పుడైనా వాళ్ళని మీ ఫేవరెట్ టీచర్ ఎవరు అని అడిగితే మీ పేరు చెప్పేటట్టుగా మీ విద్యా విధానం ఉండాలి. ప్రతి టీచర్లు అందరూ కూడా పుస్తకాల్లో ఉన్న లెసన్ చెప్పడం అనేది కామన్, ప్రతి ఒక్కరు చెప్తారు. కానీ ఒక స్టూడెంట్ వాడిలో మంచి భావజాలాన్ని నాటడం, వాడిని మోటివేట్ చేయడం, జీవితం వైపు ఒక మంచి ఉన్నత స్థాయిలో వెళ్ళేటట్టు వాళ్ళని తీర్చిదిద్దడం, వాళ్ళకు నచ్చినట్టు చెప్పడం అనే విషయాల వల్ల మీరు వాళ్ళ దృష్టిలో ఒక ఫేవరెట్ టీచర్, ఒక ఆదర్శవంతమైన టీచర్, ఒక హీరో అంటే పలానా టీచర్లా ఉండాలి. మీరు చూస్తే పిల్లలు ఎల్కేజీ, యూకేజీ, సెకండ్, థర్డ్ క్లాసులలో మీరు ఏమవుతారా అంటే టీచర్ అవుతానంటారు. ఎందుకంటే ఆ స్థాయిలో వాళ్ళు మిమ్మల్ని హీరోలుగా చూస్తారు. ఇంటికి వెళ్ళిన తర్వాత నువ్వేమవుతావు అంటే టీచర్ అవుతానంటారు. సో అలాగే వాళ్ళ జీవితాల్లో మీరు విద్యాబుద్ధులు నేర్పించిన విద్యార్థులందరిలో కూడా మీరే ఫేవరెట్ టీచర్ అయ్యేటట్టు ఒక ఆరోగ్యకరమైన పోటీ వాతావరణంలో మిమ్మల్ని మీరు బెస్ట్ టీచర్గా ప్రూవ్ చేసుకుంటూ, ఇప్పుడు వస్తున్న సాంకేతిక పరిజ్ఞానంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని కూడా ప్రతి టీచర్స్ నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. గురువులు కూడా విద్యార్థులై నేర్చుకున్న రోజే మీ ముందు తరగతి గదిలో ఉన్న విద్యార్థులకు మీరు అద్భుతంగా పాఠాలు చెప్పగలుగుతారు. మేము ఎప్పుడో పీజీ చేసాం, డిగ్రీలు చదువుకున్నాం, తెలిసిన విషయాలే చెప్తామంటే నడిచే పరిస్థితులు లేవు. మిమ్మల్ని మీరు నిత్య విద్యార్థులుగా భావించి కొత్త కొత్త విషయాలు మీరు తెలుసుకుని నేర్పినప్పుడే తరగతి గదిలో కూడా మీరు అద్భుతంగా పర్ఫామ్ చేయగలుగుతారు, ఒక గొప్ప టీచర్గా ఉండగలుగుతారు, విద్యార్థుల జీవితంలో ఒక ఆదర్శవంతమైన టీచర్గా ఉంటారని చెప్పేసి తెలియజేస్తూ, టీచర్లు కూడా వాళ్ళ వాళ్ళ వృత్తిలో మరిన్ని విలువలు, మరింత ఉన్నతమైన విషయాలను ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ వాళ్ళ ఉన్నత స్థానానికి చేరాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ ముందస్తుగా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. జై.